ప్రెసిడెంట్గా ఐదో తేదీ గెలిస్తే బావ నేను ఢిల్లీకి వెళ్ళి కలిసి, బావ మీరు దయచేసి ఊరికి వస్తున్నారంట, మన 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 విలేజ్కి కూడా రండి అంటే ఆయన ఒప్పుకొని ఊరికి వచ్చారు. చూడండి, అది వాళ్ళ మేనమామ గారిని, సొంత మేనమామ గారిని పరామర్శించడానికి మేము వెళ్ళాం. అంటే నేను ఇది ఎందుకు చెప్తాను, నేను ఎవరిని తిట్టట్లా, నేను తిట్టాలని కాదు నేను పెట్టింది. నాకు భగవంతుని సాక్షిగా, నా ఇద్దరు బిడ్డల సాక్షిగా, నాకు పుట్టిన మనవరాల సాక్షిగా, నాకు ప్యాక్ అంటే భగవంతుని సాక్షిగా తెలియదు. వాళ్ళు అన్నారు కాబట్టి నేను ఖండించాలని వచ్చా. నేను పెద్ద ఆయన్ని తిట్టడానికి రాలా.
ఫోటో ఫోటో దించండి,
నా మెంటాలిటీ ఏంటంటే, నేను తిడతా పెద్ద ఆయన్ని, నాకు హక్కు ఉంది నా బావ కాబట్టి, ఇంకొకటి తిడితే చెప్పుతో కొడతా, ఇది నా హక్కు ఉంది కాబట్టి. ఇది నాకు నిన్న భాస్కర్ నాయుడు బెంగళూరులో ప్యాక్ ఆడుతున్నాడు, ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు ప్యాకేజ్ ఇచ్చాడు, అందుకని వచ్చాడు అని అన్నారు.
ఫోటో దించండి.
ఈ ప్యాకేజీలు తీసుకోవాలనుకుంటే ఇవాళ జరిగే ఎలక్షన్లో నెల్లూరు జిల్లాలో వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ప్రతి నాయకుడు నాకు ఫ్రెండే. నేనుంటే, భాస్కర్ ఉంటే పది వెయ్యి ఓట్లన్నా వస్తాయని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు చాలా ప్యాకేజీలు వస్తాయి అక్కడ. నాకేం డబ్బుకుని గురించి కాదు, నేను ఇంకో దాని గురించి రాలా. నేను నా ఇంట్లోనే ఉంటూ నమ్మకంగా ఉంటే నా మేనకోడల నుంచి నీకు పెళ్లి చేశా. కానీ మమ్మల్ని ఎవరిని నాయుడు గారిని కలవనీయకుండానే విభజించి పాలించి దూరంగా చేసుకుంటా వచ్చావు. నువ్వు సర్వనాశనం చేసావు మా కుటుంబాన్ని.
ఎవరు
కానీ నాయుడు గారు అందరూ నా బిడ్డలు అనుకున్నట్టుగా నిన్ను ఏమీ అనట్లా, అర్థమైందా? అనకుండా ఉంటే నువ్వు మాత్రం రెచ్చిపోయి నాయుడు గారిని బయట వాళ్ళ ముందర వీళ్ళ ముందర ఈడు ముసలి నా కొడుకు, ఎదవ నా కొడుకు, అట్టాటి నా కొడుకు, ఇట్టా అట్టా కొడుకు తిట్టింది నువ్వు, నేను కాదు.
ఎవరు పేరు?
నా ప్రాణం పోయినా నేను తిట్టను. నా బాధ వస్తే నా భావం తిట్టుకుంటా, మీరెవరు అడిగేదానికి? మా బావ నన్ను తిడతాడు, నేను మా భావం తిట్టుకుంటా, అవసరం అయితే సారీ చెప్పుకుంటా. అంతేగా నేను ఇంకొకటి తిడితే కూడా ఒప్పుకునేవాడిని కాదు నేను. అలాంటి నన్ను వీళ్ళు వచ్చి ఈ విధంగా దౌర్జన్యం చేయడం మంచిదేనా ఇది? నేను ఖండించడానికి వచ్చే అట్లా, ఒరే నేను పేకాట ఆడేవాడిని కాదురా, నాకు తెలియదురా పేక మొక్క ప్రపంచంలో ఎవరైనా అడగండి అయిపోయాను. క్లబ్ అంటే పాన్, నేను జోదం అంటే అసహ్యం నాకు. ముప్పై లక్షల ప్యాకేజ్ ఇచ్చింది ఇది నిరూపించండి, ఊరికే నోరుందని మాట్లాడకూడదు అని అన్నారు. అయిపోయింది. నువ్వు నిజాయితీ పరుడివి, నువ్వు గొప్పవాడివి, సత్య అసత్య.
ఎవరు అంటే
ప్రొద్దుటూరులో చేనేత కార్మికులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళకు నువ్వు చేసిన మేలేంటి ఒక్క రవ్వ చెప్పు నాకు చాలు. ఇక్కడ నువ్వు ఉద్ధరించడానికి నీవు పరిటాల శ్రీరామ్ గారిని, వరదాపురం సూరి గారిని మెప్పించి మీకు టికెట్ ఇప్పిస్తా మీకు టికెట్ ఇప్పిస్తానని చెప్పేసి ఇద్దరిని మోసం చేసి మధ్యలో నువ్వు దూరి నువ్వు పా ఫండ్ ఇచ్చి టికెట్ తెచ్చుకున్నావు, నువ్వు మూడు కోట్లు ఇచ్చి.
అర్థమైందా? నువ్వు ఇంకొకరికి ఏదో చేస్తావు అనుబాకు. నాకు ఇప్పుడు ఈరోజు పరిస్థితి చూస్తే ఏమనిపిస్తుందంటే, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక భయం ఉండేది, అమ్మో ధర్మవరమా, ఓమో డేంజర్ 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 అనేది. అది ఈరోజు చూపించావు నువ్వు. ఇక ధర్మవరం ప్రజలకు నువ్వేం చేస్తావు మేలు? నువ్వు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవు, ఎవరిని లెక్క చేయవు, అసలు ఎవరిని కేర్, నోటికొచ్చినట్టు మాట్లాడతావు. ఈ విధమైన రౌడీజం ఇప్పుడే నామే చేస్తున్నావు అంటే, ఒక కుటుంబంలో బాధలు ఉంటాయి, ఏదో ఉంటాయి, మాట్లాడుకుంటాం. కానీ నువ్వు నా మీద దౌర్జన్యం, నా మీదనే దౌర్జన్యం చేసావు అంటే ధర్మవరం ప్రజలకి మీద నువ్వు ఎంత భయంకరంగా చేయబోతావో ధర్మవరం ప్రజలు దయచేసి అర్థం చేసుకుని నిర్ణయం తీసుకోమని చెప్తున్నాను.